అవు రాజు, అవు రాజు సార్ చేసింటిలే సార్.
ఆ ఏంటి విషయం?
అదే ఏం లేలే సార్, అదే మాట్లాడుతుంటే యేసుక్రీస్తు గురించి మాట్లాడదామని చేసిలే సార్.
ఆ ఆ, ఏం కావాలి మీకు? యేసుక్రీస్తు గురించి ఏం కావాలి ఇన్ఫర్మేషన్ చెప్పండి, నేను చెప్తాను మీకు.
ఏం లే, ఆయన తిట్టకూడదని అంతే ఆశ సార్, అంతే ఏం లేదు.
కాదండి, మేము తిట్టడం కాదండి, యేసయ్యని యూదులే తిట్టారు. నీ వల్లే మేము వ్యభిచారం వలన పుట్టలేదు అంటారు. ఆ, మరి వాళ్ళ వాళ్ళ ఇంటి వాళ్ళు అంటే తల్లిదండ్రులే పిచ్చోడు అని చెప్పి కొట్- కొట్టబోతారు అతన్ని. ఏది తల్లిదండ్రులే, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు వాళ్ళే యేసుని పట్టుకుని కొట్టబోతే పారిపోతాడు యేసు. యూదులేమో నీ వల్లే వ్యభిచారం వలన పుట్టలేదు అంటే, వ్యభిచారి అంటే తెలుగులో ఏంటిది అర్థం? లంజా అని అర్థం. అంటే రే లంజా కొడక అన్నట్టు తిట్టారు వాళ్ళు. ఇప్పుడు ఈయన కూడా అంటాడు యేసయ్య ఒకసారి, మీరు సర్ప సంతానులు, మీరు మీరు వ్యభిచారి పుత్రులు అని.
అవునులే సార్, అవునులే సార్,
ఆ ఆయన యేసు కూడా అలాగే బూతులు తిడతాడు.
అవు సరేలే సార్, అట్లా కాదు, అయినా ఎలాంటి వాడైనా కానీ ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అనుకుంటారు కదా.
అదే ఆ కాదండి, అన్నం తినేటప్పుడు అన్నం తింటే ఆరోగ్యానికి మంచిది అని, గడ్డి తింటే ఆరోగ్యానికి మంచిది కాదు కదా, పెంట తింటే ఆరోగ్యానికి మంచిది కాదు కదా. ఇప్పుడు నా ఇష్టం నేను తింటానంటే అది నీ ఆరోగ్యం చెడిపోయింది.
అవును సార్.
పెంట తింటే మంచిది కాదంటాం, గడ్డి తింటే మంచిది కాదంటాం, అన్నం తినమంటాం. ఆ దానికి నా ఇష్టం అంటే ఎవడు చెబుతాడు దానికి చెప్పండి.
అట్లా అట్లా ఎవరి ఇష్టం వాళ్ళ తింటారు సార్.
ఇప్పుడు మంచి మంచే, చెడు చెడే కదా. ఆ
సార్ ఎవరి ఇష్టం వాళ్ళ తింటాది కానీ ఒకళ్ళని మనము అనకూడదు కదా, తప్పు కదా.
కాదండి, నీ ఇష్టం నీదైతే నీ ఇంట్లో నువ్వు పెట్టుకోవాలి. ఇంకొకటి కొంపకెళ్ళి మా యేసుని నమ్ముకో, ఉండదమ్ముకో అని చెప్పేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కదా.
అంటే అది వాళ్ళు అది వాళ్ళు చేయడం కాదు సార్, యేసుక్రీస్తు ప్రభుల వారే చెప్పినారు, మీరు సర్వ సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించుడని ఉంది.
మరి సువార్త ప్రకటించినప్పుడు మేము అడిగినప్పుడు సమాధానం చెప్పాలి కదా.
చెప్తాండే కదా సార్, ఇప్పుడు నీకు నచ్చలేదు.
ఆ, నీది కాదండి, నచ్చటం ఏంది నచ్చకపోవటం ఏంది? ఇప్పుడు నేను కొన్ని వచనాలు అడుగుతా, చెప్తావా నువ్వు?
నేను దేవుని చిత్తం అయితే చెప్తా, లేకుంటే లేదు సార్. అబద్ధాలు ఎందుకు చెప్పాలి, నాకు తెలిసిన కాడికి చెప్పగలుగుతా.
ఆ, నీకు తెలిసిన కాడికే చెప్పు, నేను తెలవని కాడికి అడగనులే నిన్ను. నువ్వు తెలిసిన కాడికే నాకు చెప్పు నువ్వు, ఓకేనా?
అంతే సార్.
యేసు యేసు తండ్రి ఎవరు?
ఓకే సార్.
యేసు తండ్రి పేరు చెప్పు.
యేసు తండ్రి పేరు యెహోవా.
యెహోవానా?
అవును సార్.
మరి పరిశుద్ధాత్ముడు ఎవరు? యోసేపు ఎవరు? ప్లాంతర్ ఎవరు?
త్రియేక దేవుడు, త్రియేక దేవుడు.
గుణపాల రాజు ఎవరు?
ఎట్లా కాదండి, కాదండి, యేసుకు తండ్రి ఎవరు అని అడుగుతుంటే నువ్వు మళ్ళీ త్రియేక దేవుడు ఉంటావు.
గుణపాల రాజు అంటే లేడు
యెహోవా తండ్రి ఎట్ట అవుతాడు? యెహోవా ఏమి కాపురం చేయలేదు మేరీతో, ఏ యెహోవా కనలేదు. కన్న దేవుడు పరిశుద్ధాత్ముడు కన్నాడు.
తండ్రి సార్, తండ్రి
పరిశుద్ధాత్ముడు కాపురం చేసి కంటే యెహోవా సంబంధం ఏముంది?
కాదు సార్, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు అని ఉంది సార్.
ఇప్పుడు యెహోవా చేసిన పనులు యేసు చేసినట్టేనా? మరి
సార్
యెహోవా చేసిన పనులు యేసు చేసినట్టేనా?
దేవుడే పంపించిన నా కుమారుని భూమి మీదకి పంపిస్తానని పంపించినారు సార్.
అవునండి. ఇప్పుడు కాదు సార్, యెహోవా ఏ పని చేస్తాడో యేసు చేసినట్టేనా అని అడుగుతున్నా.
సార్
ఇప్పుడు ఏ యెహోవా ఏం చెప్తాడంటే ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం ఒకటి నుంచి ఆరులో, నువ్వు స్వాధీనం చేసుకున్న ప్రదేశంలో అందరిని చంపండి, వారి పిల్లల్ని మీరు చేసుకోకూడదు, మీ కుమార్తెలు వాళ్ళకి ఇవ్వద్దు అంటాడు ఆయన.
అవును సార్, అన్నుల పిల్లలను చేసుకోకూడదు అంటాడు.
మరి చంపమంటున్నాడండి, చేసుకోవటం చేసుకోకపోవటం వదిలేయండి.
చేసుకోకూడదు, మీరు చేసుకోకూడదు అని కూడా అందిలే సార్.
అరే చంపమంటున్నాడండి, చంపమంటున్నాడు. ఇప్పుడు ఎట్లా చంపుతావు నువ్వు? ఏసు చెప్పినట్టేనా?
సార్ ఇప్పుడు సార్
ఏసు చెప్పినట్టేనా? ఏసు ఏసు చంపినట్టేనా?
ఏ
మరి ఇప్పుడు
ఏ సంబంధం నీ శత్రువులను ప్రేమించుడు, నీ శత్రువులను క్షమించుడు అన్నాడు సార్.
అరే నువ్వెప్పుడే అరే నువ్వేమన్నావు? యేసు యెహోవా ఇద్దరు ఒకటే అన్నావు. మరి ఏ చెప్పిన మాటలు యెహోవా చెప్పిన మాటలు ఒకటే కదా. మీరు అదే విధంగా చెప్పేదేనండి, ద్వితీయోపదేశకాండం పదమూడో అధ్యాయం ఆరు నుంచి పది, నీ తల్లి కానీ అక్క కానీ అన్న కానీ చెల్లి కానీ ఎవరైనా వేరే దేవుని పూజిస్తే వాళ్ళని రాళ్ళతో కూడా చంపమంటాడు యెహోవా.
అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ అవు అన్నారు సార్.
మరి ఇప్పుడు నువ్వు ఎవరిని చంపుతావు? మీ తల్లి తండ్రిని మీ బిడ్డల్ని చంపుతావు నువ్వు?
అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు అట్లా వద్దు, మీరు రక్షణ పొందండి, పాపం చేయక.
అరే మళ్ళీ రెండు మాటలు వద్దండి. యేసు యెహోవా పరిశుద్ధాత్ముడు ఒకటే అన్నావు కదా, త్రియేకం అన్నావు కదా.
అవు త్రియేక దేవుడే సార్.
మరి త్రియేక దేవుడు అయితే యేసు ఏం చెప్తాడు? యెహోవా అది చెప్పినట్టే, యెహోవా ఏం చెప్తాడో యేసు అది చెప్పినట్టే. ఇంకా రెండు ఎట్లా ఉంటాయండి?
రెండంటే ఇది ఈయన అందుకే కదా మారకుండా అంటారని ఈయన పొజిషన్లో ఈయన పెట్టినాడు అట్లా.
అది అది తప్పది. నువ్వు చెప్పి నువ్వు చెప్పింది పొరపాటు. ముగ్గురు ఒకటే అన్నప్పుడు ఎవడు చెప్పినా ఒకటే మాట ఉంటది. ఇప్పుడు మన ఇద్దరం ఒకటే చెప్పేది అండి, మన ఇద్దరం వేరు వేరు అంటే అది వేరు.
ఎవడు చెప్
మన ఇద్దరం ఒకటే అనుకున్నప్పుడు మన ఇద్దరం ఒకటే అనుకున్నప్పుడు నువ్వేం చెప్పినా నేను అది చెప్పినట్టే లెక్క.
అవునులే సార్, అట్లా కాదు సార్, ఏది చెప్పినా మంచిగా చెప్తాడు కదా.
ఆ
ఇప్పుడు పుట్టించినోడు ఉన్నారు సార్ ఒకటి, సృష్టికర్త ఎవరు అది చెప్పు సార్, నాకు నాకు తెలియదులే.
సృష్టికర్త అసలు యెహోవా కాదు, యేసు కాదు. సృష్టిక సృష్టికి యెహోవాకి ఏం సంబంధం లేదు.
సరే సార్, ఎవరు చెప్పు.
సృష్టికర్త సృష్టికర్త శివుడు, సృష్టికర్త శివుడు, ఆది అంతం శివుడే.
సరే సార్ చెప్పు. నువ్వు శివుడు అని చెప్పు నువ్వు
ఆది అంతం శివుడు తప్ప మరొక అన్యం లేదు. ఇదంతా మధ్యలో వచ్చింది, మధ్యలో పోద్ది.
సార్
ఏ ఈ యెహోవా గాని, ఈ యేసు గాని, ఈ మేరీ గాని, ఇంకా వేరే మతాలు గాని, ఇవన్నీ మధ్యలో వచ్చిన బుడగలు, మధ్యలోనే వెళ్ళిపోతాయి. నీకు ఆది అంతం లేనిది ఒక సనాతన ధర్మం మాత్రమే.
సర్లే సార్,
ప్రపంచంలో ఎక్కడ మీరు తవ్వినా వెలుగు వచ్చేది శివుడి బొమ్మ, శివుడి లింగాహారము, వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిమ, అవి బయటకు వస్తాయి. కానీ నీ యేసు ఎక్కడ రెండు వేల సంవత్సరాల క్రితం ఉనికే లేదు అసలు ఎక్కడ కూడా. అసలు యేసు ఎక్కడ రాయబడలేదు మరి.
అవులే సార్, ఇదేమో బొమ్మలు అన్నారు సార్. యెహోవా దేవుడు బొమ్మలకు పూజించకూడదు. ఆ దినాన మోసే మోసే గారు బంగారు కరిగించి బొమ్మలకు ముక్కకూడదు, ఈ రాళ్లకు ముక్కకూడదు, మీరు కూడా ముక్కితే రాళ్ళ లాంటి వారే, మీరు రాళ్ళే రాళ్ళ లాంటి వారే, రాతి గుండె వారే అంటారు సార్.
కాదు బాబు, మరి యెహోవా కూడా పగలు అగ్ని స్తంభంగాను రాత్రి మేఘ స్తంభంగాను వస్తాడు కదా, మరి అది కూడా విగ్రహమేగా రాసింది కదా.
ఇస్రా ఇశ్రాయేలు ప్రజలు
మరి ఆ స్తంభం ఎట్టయ్యాడైనా చెప్ ఆగండి. మరి మరి యెహోవా స్తంభం ఎందుకు అయ్యాడు? స్తంభం అంటే రాయేగా అర్థం. రాతి స్తంభంగాను పగలు అగ్ని స్తంభంగాను అని ఉంటది.
స్తంభం
మరి స్తంభం అంటే ఏంటి?
అంటే ఆయన స్తంభం అంటే చెప్పండి సార్.
మరి అది అది శిలే, మరి అది విగ్రహమే కదా.
మే మేఘ స్తంభం కానీ అగ్ని స్తంభం కానీ అంటే వెలుగు వాళ్ళకు నడచడానికి ఒక స్తంభంగా నీకు నిలబెడతా ఉన్నాను.
స్తంభం స్తంభం అంటే ఏంటి? స్థూలంగా స్తంభం అంటే అది కూడా ఒక రాతి యొక్క ప్రతిమ, విగ్రహమే. కాబట్టి ఏంటంటే ఇందులో మీరు ఏదో మీ అతి తెలివి చూపించి హిందువుల్ని మై మా మాయ పెట్టి మా మాయ చేసి మారేడికాయ పోయడానికి మేము మీ చర్చిలో ఉండే గొర్రెలం కాదు. నేను ఒక పని ఒక పని చేయి, ద్వితీయోపదేశకాండం రెండో అధ్యాయము పదమూడు నుంచి ఇరవై మూడు ఉంటుంది చూడండి. అక్కడ ఏంటంటే ఒక అమ్మాయికి పెళ్ళి అయిన తర్వాత ఆ అమ్మాయి మూడు రాత్రులు చేస్తాడు. చేసిన తర్వాత ఈ అమ్మాయి కన్ని కాదంటాడు వాడు.
సార్ పాస్టర్ గారు వీనికి ఏమీ తెలియదు పాస్టర్ గారు, వేస్ట్ అండి.
ఏం పర్లేదులేండి, ఇప్పుడు కన్నే కాదని వదిలేస్తా అంటాడు. ఆ ఆ తల్లిదండ్రులు ఆ మరకలు తీసుకెళ్ళి చూపియాలి, ఎవరికి పది మందికి చూపించాలి.
అవులే సార్,
ఆ మరకలు ఉంటే ఆ అమ్మాయిని చంపాలి, లేదంటే వీడికి రెండు రెండు మేకలు అప అపవాదు
అవులే సార్.
పాస్టర్ గారు నాదొక ప్రశ్న ఉందండి, నాదొక ప్రశ్న ఉందండి, ఒకటే ఒకటి అడుగుతాను.
రుసుము వేస్తారు.
అట్లాగా సార్.
ఆ ఒక్క నిమిషం. ఇప్పుడు ఇంత దారుణమైన వచనం ద్వారా ఎంతమంది ఆడవాళ్ళ జీవితం నాశనం అయ్యేదో ఒకసారి ఆలోచించవా? ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ప్రపంచవ్యాప్తంగా రాళ్ళతో కొట్టి చంపబడుతున్నారు.
అవు
ఈ దుర్మార్గుడు, దుష్టుడు, నీచుడు, నికృష్టుడు యెహోవా చేసినటువంటి పనికిమాలిన వచనాన్ని వల్ల ఎంతో మంది ఆడపిల్లల జీవితాలు ఇప్పటికీ నాశనం అవుతున్నాయి స్టిల్. మరి ఈ విషయం మీద నువ్వు బాధ్యత తీసుకుంటావా? మరి ఈ దుర్మార్గుడిని ఈ నిజంగా జైల్లో వేయాలా లేదా? ఇంత ఇలాంటి దరిద్ర వచనాలు చెప్పిన వాడిని యేసుని యెహోవాని ఏం చేయాలి?
కాదు సార్, ఇప్పుడు ఇది రాళ్ళు రప్పలు అని దేవుడే చెప్పినాడు కదా
ఏ ఈ రాళ్ళు రప్పలు బొచ్చు దిద్దంగా బాబు. ఆడపిల్లల్ని అసలు అసలు ఆ టెస్ట్ ఏంది? రక్తం రావడం ఏంటి నాకు అర్థం కాదు. రక్తం లేకపోతే చంపమేంటి? ఈ దరిద్రం ఏంది? అసలు జ్ఞానం ఉందా యెహోవాకి? బుద్ధి ఉందా?
సార్.
కడుపుకు అన్నం తింటున్నాడా, గడ్డి తింటున్నాడా యెహోవా?
అవు రాజు సార్, అట్లా కాదు. ఇప్పుడు నూట పదహైదో కీర్తన చదవండి సార్.
కాదు నేను చెప్పేది వినండి. ఇతనికి నిజంగా తీర్పు చెప్ప తీర్పు తీర్చాల్సి ఉంటే యెహోవాకి తీర్పు తీర్చాలి, యేసుకి తీర్పు తీర్చాలి, మేరీకి తీర్పు తీర్చాలి, దావీదుకి, మోషేకి, వీళ్ళందరికీ తీర్పు తీర్చి వీళ్ళందరినీ అగ్నిగుండంలో పడేసి కాల్చి పడదేం కాదు. నిజంగా చెప్పాలంటే నిజంగా తీర్పు తీర్చాల్సి ఉంటే యేసుకి, యెహోవాకి, మేరీకి తీర్పు తీర్చాలి.
సరే సార్, సరే.
ఎందుకు యేసుకు తీర్చాలంటే యేసు ఏం చెప్తాడు? నీ తల్లిని, తండ్రిని, అన్నని, అక్కని, చెల్లిని అందరిని వదిలేయి, నన్ను మాత్రమే వెంబడించు అంటాడు. నన్ను నమ్మకపోతే కత్తి వేటను హతం చేయంటాడు. ఏంటి, నన్ను నమ్మని వాడిని పెద్ద తిరుగురాలు కట్టి సముద్రంలో పడి చంపే అంటాడు. మరి ఇది తప్పులు కావా? ఈ ఇలాంటి ఇలాంటి విషయంలో యేసుకి తీర్పు తీర్చాలా వద్దా?
అట్లా అట్లా కాదు, అట్లా కాదు సార్, అది కాదు.
చెప్పేది రండి. మళ్ళీ మళ్ళీ ఇంకో విషయం చెప్తా. మేరీ ఉంది, మేరీ పెళ్లి కాకుండా గర్భం చేయించుకుంది, ఒక్కరిది కాదు ఇద్దరు ముగ్గురితో చేయించుకుంది. మరి ఆమె కూడా తీర్పు తీర్చాలి, ఆమెను కూడా అగ్నిగుండంలో వేయాలి.
పరిశుద్ధ పరిశుద్ధ
ఇంకొక విషయం చెప్తా వినండి, ఇంకో విషయం చెప్తా. యెహోవా ఉన్నాడు, చిన్నపిల్లలు కూడా కాల్చుకొని తిన్నాడు, చిన్నపిల్లలు రాళ్ళ రాళ్ళకేసి బండకేసి కొట్టి చంపే అన్నాడు, ఆడవాళ్ళని రేప్ చేయమన్నాడు. మరి యెహోవా కూడా తీర్పు తీర్చాలి కదా. యెహోవాకైతే నాకు తెలిసి కనీసం ఒక కోటి సంవత్సరాలు మల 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 మాడే నూనెలో వేయించాలి.
సార్ పాస్టర్ గారు వీడు ఉత్త సోది వింటున్నాడు, ఒక్కదాని కూడా చెప్తారు పాస్టర్ గారు, ఇంకేం తెలియదండి.
మరి ఏముంది ఇదంతా? ఇదంతా న్యాయం ధర్మం ఉందా? ఇది ఆడపిల్లల్ని ఎందుకు చంపాలి?
ధర్మ అంటే
చిన్నపిల్లలు రాళ్ళతో కొట్టి ఎందుకు చంపాలి? ఇది న్యాయమా? ఇది ధర్మమా?
అంటే తప్పు చేయకుండా తప్పు చేయకుండా చంపమని
ఈ
తమ్ముడు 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 తమ్మి, ఓ తమ్మి, నాకు ఒక ప్రశ్న ఉంది తమ్మి, ఒకటే ఒక ప్రశ్న అడుగుతా.
చెప్పినాడు, ఊరికే చంపడం అని యాడ చెప్పలే సార్. సార్
మరియమ్మ పత్తిత్త లంజన?
పతివర్తే సార్.
ప్రతివత అయితే యోసేపుని పెళ్లి చేసుకొని పరిశుద్ధాత్మతో కడుపెందుకు చేయించుకుంటా బాబు? నువ్వేం మాట్లాడుతున్నావు?
అంటే
ఇప్పుడు నీకు
ఆడు
మంచి
చెప్పేది
పతివ్రత అనలేదండి, పత్తి పత్తి వంట, పత్తి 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 విత్తనం గురించి మాట్లాడుతున్నాడు.
చెప్పేదినండి. అలెగ్జాండర్ ఉన్నాడు, యేసు కన్నా అలెగ్జాండర్ ఐదు వందల సంవత్సరాలు పెద్దోడు, ఐదు వందల సంవత్సరాలు పెద్దోడు యేసు కన్నా అలెగ్జాండర్. అతను ఒక అయ్యకే పుట్టాడు, అతను ప్రపంచాన్ని జయించాడు, ఆయనకు ఒక చరిత్ర ఉంది. మరి యేసుకేం చరిత్ర ఉంది?
అవును.
మరి యేసు ఎలా పుట్టాడు? తండ్రికి పుట్టకుండా వేరే వాళ్ళు పుట్టాడు. ఇదేం కలర్ రాశాడు? ఇందులో కలర్ ఏం రాశారు? పరిశుద్ధాత్ముడు పుట్టాడు, తప్పు లేకుండా పుట్టాడు. ఇవన్నీ సోది మాటలు మాట్లాడాడు. ఇది మసిపూసి మారాడికాయ చేశారు, జనాల్ని పిచ్చోళ్ళు చేస్తున్నారు.
నేను ఒకటే ఛాలెంజ్ చేస్తాను సార్, మందికి పుట్టినాడని నా రాసి ఉంటే గినుక నేను బైబిలే పట్టుకొని చూడు, మందికి పుట్టినాడని బైబిల్లో రాసి ఉంటే గినుక నేను బైబిలే పట్టుకోను, చూపిస్తావా నువ్వు?
చెప్పండి. ఉమ్ లే నీ చూపిస్తా కదా పరిశుద్ధ. అప్పుడు నీకు ఒక వచనం చెప్తా విను.
ఆ పరిశుద్ధాత్మ అంటే అది యొక్క దేవుని యొక్క మహిమ కాదు, దేవుని యొక్క మహిమ.
ఆ సరే చెప్తా విను, చెప్తానమ్మా, చెప్తా విను. నీకు ఒక విషయం చెప్తా. యూదా వంశమున నీతి చిగురును పుట్టింతును, ఆయన రాజగును, రాజై రెండు జనాంగమును ఏకం చేయును. ఏంటి రాజ్ దీర్ఘకాలము పాలించును, రాజ్యము నెమ్మదించును అని ఉంటది కదా. మరి యూదా వంశంలో నీతి చిగురు అంటే ఎవరు?
యూదా
యూదా వంశంలో నీతి చిగురు అంటే ఎవరు? ఆ ప్రవచనం.
యేసుక్రీస్తు ప్రభుల వారే.
అవును, యూదా వంశం అంటే యూదా మంచోడా చెడ్డోడా?
యూదా చెప్పాలంటే ఒక విధంగా దేవుని దృష్టిలో మంచోడే,
ఆ
కానీ ఆయన కోడలతో పొరపాటు చేయడం వల్ల కొంచెం ఆయనకు తెలియదు, అదొక్కటి పొరపాటు.
చెప్పేదినండి, ఆయన కొంచెం తెలియపాటు అయింది. అంత ముందే ఆయన లంజల దగ్గర తిరిగేవాడు. ఇప్పుడు అక్కడ ఏముంటది, ముసుగేసుకొని కూర్చుంటది ఆవిడ. ముసుగేసుకొని కూర్చుంటే లంజనే అర్థం ఆ రోజుల్లో, తెలుసా?
అవు
మరి తెలిసో తెలియ అంటే ఈ అమ్మాయి కాబట్టి ఇంకొక అమ్మాయి అయినా సరే వ్యభిచారమే కదా చేయడానికి పోయింది.
అట్లా అట్లా
ఆ అరే నేను చెప్పేది నా బాబు, అక్కడ అక్కడ నువ్వున్నా ముసుగేసుకొని నీతో కూడా వ్యభిచారం చేస్తాడు యూదా అనేవాడు.
అంటే మనిషి కదా, అంటే దేవుడు చెప్పలేదు కదా చేయమని.
వాడికి కావాల్సింది అమ్మాయి.
అవు సార్, అవు సార్, దేవుడు చెప్పినాడా నువ్వు వ్యభిచారం చేయి?
అవునయ్యా, అలాంటి లంజా కొడుకుల వంశంలో ఈ యేసు ఎట్టొస్తాడు చెప్పు? లంజా లంజా కొడుకు వాడు, లంజల దగ్గర పోయేవాడు వాడు యూదా అనేవాడు. మరి అలాంటి తప్పుడు చెప్పేది నండి, అలాంటి తప్పుడు వాడు వంశంలో ఈయన ఎట్టొస్తాడు?
అవు సార్, నేను ఒక మాట అడుగుతా, మీరు ఆపుతారా?
ఓకే, అది ఓకే అనుకుందాం.
మీరు ఆపుతారా? మీరు ఆపుతారా?
మరి యూదా సార్ అలాగనుకున్నా కూడా యూదా వంశం అంటే యూదా కొడుకు మనవడో ముని మనవడో మేరీతో ఉండాలి, కడుపు చేయాలి, పిల్లడు పుట్టాలి. మధ్యలో పరిశుద్ధాత్ముడు ఆడొచ్చాడు? అసలు ఈ ప్రవ ఏ ప్రవచనంలోనైనా పరిశుద్ధాత్ముడి ద్వారా యేసు వస్తాడని రాస్తుందా చెప్పు నాకు. ఎప్పుడైనా బాంచ ఏ తప్పు లేకుండా పరిశుద్ధాత్ముడు పుడతాడు, పరిశుద్ధాత్ముడు ప్రేరణలో వస్తాడని చెప్పి ఒక వచనం చూపించు నాకు,
ఒక వచనము
ఒక ప్రవచనం చూపించు నాకు.
ఉంది,
ఏడుంది చెప్పు? ఏ
యెషయా గ్రంథం, యెషయా గ్రంథంలో ఉంటుంది.
ఏముంది? మేరీ పరిశుద్ధాత్ముడితో గర్భిణీ చేయించుకుంటది, అప్పుడు యేసు పుడతాడని ఉందా?
అంటే మేరీ అని ఉండదు, పరిశుద్ధాత్మ ద్వారా పుడతాడని ఉంటుంది.
ఆ అన్నీ ఆపండి, అన్ని అన్నీ ఆపండి. ఇప్పుడు ప్రపంచానికి వెలుగై ఉన్నవాడిని వస్తాడనుకున్నప్పుడు రాసి పెట్టాలి కదా. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడితే ఎట్టండి? అక్కడ సాక్ష్యాలు ఆధారాలు కావాలి కదా మనకి.
నూట పదహైదో కీర్తన సాక్ష్యం చూపిస్తా. నూట పదహైదో కీర్తన
ఏముందో చెప్పు. నూట పదహైదు కీర్తనలో ఏముంది?
చదువు చదువు. నేను ఇక్కడ వర్షం పడుతుంది సార్, కొద్దిగా ఇంటికి పోతాండా, ఇంటికి పోయినాక చేయమంటావా?
అరే బాబు, అసలు ఏముందో చెప్పంటే నువ్వు నూట పదహైదు
కాదండి, బైబిల్ కంటే ముఖ్యమా? వర్షం వస్తే ఏంటి, ఏమొస్తే ఏంటి, బైబిల్ ముఖ్యం.
అంటే అంటే బైబిల్ ముఖ్యమని నేను చేస్తానంటుంది, అది మాట్లాడాలనే అన్నా సార్,
కాదండి, నిజమే నిజమేనండి.
మాట్లాడాలనే.
నేనేమంటున్నాను మీకు మీకు చెప్పింది అర్థం కావట్లా. ఇప్పుడు ఏ ఎక్కడుంది ఈ యూదా వంశం నీతి చిగురు ఉంది, అది నెరవేరలేదు కదా. యూదా వంశం నీతి చిగురు వస్తా అంటే ఆయనే వ్యభిచారం చేశాడు యూదానే. ఆ వేరే కోడల్ని యూదా కొడుకు పోతే వాడిని లేపేశాడు, ఓనాన్ని ఓనాన్ని వదిలేసుకుంటే లేపేశాడు యెహోవా, బయటికి ఆచాడని చెప్పి లేపేశాడు.
అంటే ఇప్పుడు సార్ ఒకటి చెప్తా సార్,
తర్వాత మామ పోయాడు. అసలు నీతే నీతి అనేది లేదు కదా ఎక్కడ బైబిల్లో ఒక్క చాట కూడా ఒక అమ్మ అబ్బకు పుట్టిన నీతే లేదు.
ఒకరు చెప్తా చూడండి సార్.
అన్ని చంపుకోవటాలు, లేపుకుపోవటాలు, తల్లిని కొడుకు చేసుకోవటాలు, ఆ మామని కోడలు వేసుకోవడాలు, అన్నని చెల్లి వేసుకోవడాలు, ఇయే తప్ప.
ఎందుకు లేదు సార్? అంటే దేవుడు చెప్పలేదు సార్, దేవుడు చెప్పలేదు.
దేవుడు దేవుడు ఏం చేస్తున్నాడా? గాడిదలు ఏం కాస్తున్నాడా? లోతు లోతు కూతురుతో వేసుకున్నట్టే
అందుకే వాళ్ళకి శిక్ష మధ్యలో నిలబెట్టి కొట్టడం చేయడం, అందుకే వాళ్ళకి శిక్ష దేవుడు.
ఏమి లేదయ్యా బాబు. లోతు లోతు కూతురు ఏం శిక్ష పడింది? యూదాకి ఏం యూదాకి ఏం శిక్ష పడింది?
లోతు
దావీదుకి ఏం శిక్ష పడింది?
దావీదుకు వచ్చి శిక్ష వేసినాడు కదా దేవుడు.
ఏం వేసాడు? ఏం వేసాడు చెప్పు దావీదుకి?
దావీదుకు కొడుకు పుడితే కొడుకు పుట్టకుండా చంపేశాడు కదా.
చిన్నపిల్లోని చంపేశాడు. చిన్నపిల్లోడు ఏమైనా ఉచ్చబోసాడు? యెహో యెహోవా మహానా లే పోయలేదు కదా దావీదు.
అంటే అంటే ఆ పాప పాపానికి
కాదమ్మా, ఇప్పుడు చెప్పేది నువ్వు, చిన్నపిల్లోడు ఏ పాపం చేయలే, వాడు వాడు ఎవడో చేసిన పాపానికి వాడు పుట్టాడు, వాడు చేసిన తప్పే ఉంది. ఇప్పుడు దొంగతనం ఎవడో చేస్తే ఎవడికో శిక్ష పడితే ఎట్టాగయ్యా బాబు? నువ్వు దొంగతనం చేస్తే నీకే పడాలి శిక్ష.
అంటే అంటే నువ్వు ఏడ్చావని నీ నీ ముందర ఇట్లా చేస్తే మళ్ళీ తప్పు చేయకుండా.
అది ఏది అంటే ఇప్పుడు ఆ ఓకే అయ్యా, మరి దావీదు భార్యని దావీదు కొడుకులతో ఎందుకు దెంగిచ్చాడు మరి?